యూదులు ఎవరంటే వాళ్ళు ఇండిజినస్ పీపుల్, ఈ ప్రాంతానికి స్థానికులు. ఈ ప్రాంతంలో వేల సంవత్సరాలుగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఈ ప్రాంతంలో మిగిలిపోయినారు. అనేక సామ్రాజ్యాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించినాయి. అస్సీరియన్స్ పరిపాలించినారు, బబులోనియన్స్ పరిపాలించినారు, దాని తర్వాత గ్రీకులు పరిపాలించినారు, రోమన్స్ పరిపాలించినారు ఈ ప్రాంతాన్ని. దాని తర్వాత బైజాంటైన్స్, ఆటోమన్స్, వీళ్ళందరూ ఇన్ని రాజ్యాలు పరిపాలించినారు. ఇన్ని రాజ్యాలు పరిపాలించినా కానీ ఈ రాజ్యాన్ని, ఈ ప్రాంతానికి ఎక్కువగా డ్యామేజ్ కల్పించింది ఎవరంటే ముస్లిమ్స్. ఈ ప్రాంతాన్ని ఆటోమన్స్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని మొత్తం డిస్ట్రాయ్ చేసినారు. ఎందుకంటే వాళ్ళ ప్రవక్తకు యూదుల పట్ల, ఈ భూమి పట్ల, వాళ్ళ దేవుడి పట్ల ఒక అబ్సెషన్ ఉందన్నమాట. అతను ప్రతిదీ కూడా రీప్లేస్ చేసినాడు. ఏమేమి రీప్లేస్ చేసినాడు? వాళ్ళ స్టోరీలన్నింటినీ రీప్లేస్ చేసినాడు, వాళ్ళ దేవుణ్ణి రీప్లేస్ చేసినాడు, వాళ్ళ దేవుణ్ణి అల్లాతో పోల్చినాడు, వాళ్ళ ప్రవక్తల్ని స్టీల్ చేసినాడు, వాళ్ళ పేర్లను స్టీల్ చేసినాడు, వాళ్ళ ఆచార వ్యవహారాలన్నింటినీ స్టీల్ చేసినాడు. ఇది జరిగింది ఎప్పుడు? యేసు ప్రభు వచ్చి చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత 700 సంవత్సరాల తర్వాత, క్రిస్టియానిటీ వ్యాప్తి చెందిన తర్వాత, అపోస్తులు అనేక ప్రాంతాల్లో పరిచర్య చేసిన తర్వాత వీళ్ళు వచ్చి ఇస్లాంని స్టార్ట్ చేసి పాత నిబంధనలో తోరాలో ఉన్నటువంటిది ప్రతిదీ కూడా దాదాపుగా కాపీ కొట్టి ఆయన సొంత ఐడియాలజీస్ని బిల్డ్ చేసి ఇది మాది అని క్లెయిమ్ చేసుకుని చివరికి ఎంతవరకు అంటే బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ప్రవక్తను కూడా మా ప్రవక్తనే అంటారు. దాని తర్వాత ఇప్పుడు యేసు ప్రభును కూడా ముస్లిమే అంటారు అనమాట. అంటే అంత దారుణంగా మ్యానిపులేట్ చేస్తారు ముస్లిమ్స్, అరబ్స్. ఏంటంటే ఈ భూమిని తీసుకోవాలనేటువంటి ప్రయత్నం. ఎందుకంటే ఈ భూమి, ఈ ప్రాంతం ఎవరిది, దేనికి సంబంధించింది? దేవునికి సంబంధించింది, దేవుని ప్రజలకు సంబంధించింది, దేవుని వాగ్దానానికి సంబంధించింది. దేవుడి వాగ్దానము ఈ ప్రజలకు ఇచ్చి ఈ భూమిని కూడా వాళ్ళకి ఇచ్చినాడు. ఒకరోజు ఆయన ఈ ప్రాంతంలో రూల్ చేస్తాడు. అయితే అలాంటి దాన్ని ఈరోజు ఎవరు ఈ ప్రాంతాన్ని తీసుకుంటారు అనేది పాయింట్ అనమాట. అయితే దానిలో భాగంగానే ఇన్ని గొడవలు జరుగుతూ, ఇన్ని యుద్ధాలు జరుగుతూ, ఇంత హింసిస్తున్నా కానీ యూదులు ఏంటంటే దేవుడు వాళ్ళని ఏర్పరచుకున్నాడు కాబట్టి ఎంత చంపినా ఎంత కొట్టినా ఈ ప్రాంతాన్ని మాత్రము విడిచిపోవడానికి కొంతమంది ఇష్టపడలేదు. రెమినెంట్ అనేది ఈ ప్రాంతంలో ఎప్పుడూ ఉన్నారనమాట. వీళ్ళు ఇండిజినస్ పీపుల్. ఇప్పుడు మనము నేటివ్ అమెరికన్స్ చూస్తున్నాం అమెరికాలో, అదేవిధంగా ఆస్ట్రేలియాలో అబ్రిజిన్స్. ఇలాగా మనము వీళ్ళందరినీ ఏమంటామంటే వీళ్ళు నేటివ్, స్థానికులు. వేరే వాళ్ళు వచ్చి, వేరే కింగ్డమ్స్ వచ్చి వీళ్ళని కొట్టడము, చంపడము, ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రాధాన్యతను బట్టి. ఎందుకంటే ఇది స్ట్రాటజికల్గా ఈ ప్రాంతం అన్ని దేశాలకు ఉపయోగపడేటువంటి ప్రాంతం అనమాట. ఇటు యూరోప్ని కనెక్ట్ చేస్తుంది, ఇటు మిడిల్ ఈస్ట్ని కనెక్ట్ చేస్తుంది, సో ఏషియాని కనెక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని చాలామంది రాజులు, రాజ్యాలు కావాలనుకున్నారు. అది ఏంటంటే వరల్డ్